Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం 6:30 గంటలకు మనం వింటున్న ప్రత్యేక కార్యక్రమం సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి ఎన్నో రకాలైన సాయి లీలల గురించి మనం చెప్పుకున్నాము, విన్నాము, ఆనందించాము, ఎందరికో షేర్ చేశాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. బాబా పేరే ఒక రక్షణ కవచం. ఈ కథలోకి వెళ్ళి అసలు విషయం అందరం కలిసి తెలుసుకుందాం.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
ఇప్పుడు చెప్పబోయే రెండు లీలలు కూడా ఒక న్యాయ శాఖాధికారికి సంబంధించినవి. అతడి పేరు మాత్రం ఇక్కడ చెప్పబడలేదు. అతడు అంటున్నాడు, నాకు సన్యాసులన్నా యోగులన్నా చాలా గౌరవ ప్రపత్తులున్నాయి. ఒక వేసవి కాలంలో నేను బృందావనంలో బాలస్వామిని కలిశాను. అతడు వయసులో పెద్దవాడైనా చిన్న పిల్లాడిలాగా కనపడేవాడు. అతడొక భాషావేత్త అయినప్పటికీ మౌనాన్ని పాటిస్తూ ఉండేవాడు. మేము అతనికి సాష్టాంగ నమస్కారం చేసినప్పుడు అతడు పేపర్ మీద తన ఎడమ చేతితో ఏదో రాస్తున్నాడు. తన కుడి చెయ్యి ఎత్తి తల మీద పెట్టుకున్నాడు. అలా కుడి చెయ్యిని తల మీద పెట్టుకుని చాలా సంవత్సరాలు అయిందని, అది అతడి దీక్షకు చిహ్నమని మాకు తర్వాత తెలిసింది. 10 నిమిషాలు అతడి ముందు కూర్చుని తర్వాత వెళ్ళడానికి అనుమతి అడిగాం. మొదట మేము వెళ్ళడానికి ఒప్పుకొని తర్వాత వద్దు ఉండండి అని సైగ చేశాడు. నా వైపు తిరిగి పేపర్ మీద వ్రాసింది చూపెట్టారు. దాని మీద సాయిబాబా పేరు 108 సార్లు వ్రాసి ఉంది. ఆ పేపర్ని నా దగ్గర జాగ్రత్తగా ఉంచుకొనమని చెప్పాడు. అదే ప్రకారం బాబా పేరు ప్రతిరోజు 108 సార్లు వ్రాయమని కూడా చెప్పాడు. మేము బయలుదేరుతూ ఉండగా మా అందరికీ బాబా ఊదిని పంచి ఇచ్చాడు. తర్వాత మేమందరం బృందావనం ఆలయానికి పూజల నిమిత్తం వెళ్ళాం.
నేనైతే ఆ స్వామి చెప్పినవేవీ చెయ్యలేదు. అతడికిచ్చిన కాగితాలు కూడా నా కొడుక్కి ఇచ్చేశాను. బృందావనం ఆలయంలో ప్రార్థనలు ముగిసిన తర్వాత అక్కడే ఉన్న శివుడి ఆలయానికి ప్రదక్షిణలు చేస్తున్నాము. ఇంతలో చీకటి పడింది. అకస్మాత్తుగా నా కాలివేళ్ళని ఏదో విషపురుగు కుట్టింది. లైటు వేసి చూచినా ఎక్కడా ఏదీ కనపడలేదు. కానీ భరించలేని నొప్పి ప్రారంభమై కాలి మడమ వరకు ప్రాకింది. మా చుట్టం ఒక అతను బండి తీసుకువచ్చాడు. ఎందుకంటే మేముండే గది సుమారు 2 కిలోమీటర్లు ఉంటుంది. నేనేదైనా తప్పు చేశానా అని ఆలోచించాను. ఆ స్వామి వ్రాసి ఇచ్చిన కాగితం నా దగ్గర ఉంచుకోకపోవడమే అపరాధము అని గ్రహించాను. కాగితాన్ని వెంటనే నా కొడుకు దగ్గర నుండి తీసుకుని నా నడుము దగ్గర గుడ్డలో భద్రపరిచాను. ఇది జరిగిన కొన్ని క్షణాలకే ఆ భయంకరమైన నొప్పి నా శరీరంలో ఎక్కడా ఇంకా కనపడలేదు. కానీ పాదం వ్రేళ్ళు దగ్గర ఇంకా కాస్త నొప్పి ఉందనిపించింది. కానీ నేను లేచి నిలబడి నడవగలుగుతున్నాను. ఆ రాత్రి బాగా నిద్రపట్టింది. పాఠం బాగా అర్థమైంది. అప్పటి నుండి స్వామి ఇచ్చిన ఆ కాగితాన్ని జాగ్రత్తగా బాబా రక్షణ కవచంలాగా నా దగ్గరనే పెట్టుకున్నాను. ఇంత జరిగిన తర్వాత ఇంకా బాబా పాదాలు నేనెప్పుడూ వదిలి ఉండలేదు. అనగా బాబాపై నాకు అపరిమిత భక్తి ప్రపత్తులు ఏర్పడ్డాయి అని అర్థం. ఇది శ్రీ సాయి సుధా పత్రిక నుండి గ్రహించబడింది. ఈ కథని ఎక్కువ మందికి షేర్ చేసి ఎక్కువ మందికి వినిపించండి. అలాగే ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు పొందండి. వెంటనే ఈ కథకు ఒక లైక్ చేయండి, అలాగే మీ కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.